Hi friends, welcome back to my channel.
ముందుగా చుక్కకూరను తీసుకొని అలా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని టూ టైమ్స్ బాగా కడిగేసుకోవాలి. ఈ చుక్కకూర పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి.
ఈరోజు నేను చుక్కకూర పచ్చడి చేస్తున్నా. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. చుక్కకూర, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, నువ్వులు, ఉప్పు, జీలకర్ర, నూనె, ఆవాలు, మినపప్పు, ఇంగువ, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసి వేయించుకోండి. నువ్వులను సిమ్ములో పెట్టి మాత్రమే వేయించుకోండి. సిమ్ములో పెట్టి వేయించుకుంటే నువ్వులు లోపలి దాకా బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఒక కటోరలోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి అందులో ఫోర్ టేబుల్ స్పూన్ నూనెను వేసేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత అందులో మూడు ఎండుమిర్చిని వేసేస్తున్నా. ఎండుమిర్చి ఇట్లా వేగిన తర్వాత పచ్చిమిర్చిని వేసేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసేస్తున్నా. ఈ టైంలో సాల్ట్ వేయడం వలన పచ్చిమిర్చి త్వరగా వేగిపోతాయి. ఇవి వేగిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. అదే బౌల్లో ఒక టూ టేబుల్ స్పూన్ నూనెను వేసి నూనె వేడెక్కిన తర్వాత చుక్కకూరని వేసేస్తున్నాను. నేను తీసుకున్న చుక్కకూర ఐదు కట్టలు ఉంటుంది. చుక్కకూర వేసిన తర్వాత రెండు పెద్దగా ఉన్న టమాటాలను తీసుకున్నాను. ఈ టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసి చుక్కకూరలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపి మూత పెట్టేసి చుక్కకూర టమాటా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసేసి మనం ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందాక వేయించుకున్న నువ్వులను వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చిని ఇందాక ఆయిల్లో వేయించుకున్నాం కదా, ఈ వీటిని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా మెత్తగైన తర్వాత ఇందాక ఉడికించుకున్న చుక్కకూర టమాటాలను మిక్సీలో వేసేసుకోవాలి.
ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేసేస్తున్నా. వెల్లుల్లి రెబ్బలను వేయడం వలన చుక్కకూర పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేస్తున్నా. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ను ఈ టైంలోనే యాడ్ చేసేసుకోండి. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా చేసేసుకొని దీనికి పోపును పెట్టేసుకుందాము. దానికోసం ఒక కడాయిని పెట్టేసి ఫోర్ టేబుల్ స్పూన్ నూనెను వేసేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పును వేసేస్తున్నా. రెండు ఎండుమిర్చిలను అట్లా తుంచేసి వేసేసుకున్నా. ఒక రెండు వెల్లుల్లి రెబ్బలను అట్లా ఒక్కసారి దంచి వేసేసుకోవాలి.
ఇవి
ఫైవ్ మినిట్స్ వేపుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు వేయడం వలన మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతుంటే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఉల్లిపాయలు వేసి ట్రై చేయండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీరను వేసి దోరగా వేపుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేసేస్తున్నాను. ఇంగువ వేసుకోవడం వలన చుక్కకూర పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంగువ వేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేస్తున్నా. పసుపు వేసిన తర్వాత ఇందాక మిక్సీ పట్టేసుకున్న చుక్కకూరను యాడ్ చేసేసుకోవాలి. ఇలా చుక్కకూర మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి స్టవ్ నుండి దించేసుకోవాలి. అంతేనండి, స్టవ్ నుండి దించేసి ఇలా ఒక బౌల్లో వేసేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ చుక్కకూర పచ్చడి రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్ చేసి చెప్పండి. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఓకేనండి, బాయ్.